Hello friends, welcome to my channel. This is housewife Harita. అందరూ బాగున్నారు కదండి? నేనైతే చాలా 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 బాగున్నాను. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సేవింగ్ ఐడియాతో మీ ముందుకు వచ్చాను. ఇది చాలా ఈజీ అనమాట. ఇదిగోండి, ఈ ఈ వీడియో మీరు చూస్తే గనక తప్పకుండా ఎవరైనా సరే కనీసం నెలలో ఒక్క రెండు వేలు లేదు అంటే మూడు వేలైనా సేవ్ చేస్తారనమాట. అటువంటి అద్భుతమైనటువంటి ఈజీ సేవింగ్ ఐడియా అండి ఇది. మాకు అస్సలు డబ్బులు నిలవట్లేదు, ఇంట్లో రూపాయి కూడా పొదుపు లేదు, వచ్చిన జీతం వచ్చినట్లు అయిపోతుంది, అక్క నువ్వు చెప్పే సేవింగ్ ఐడియాస్ వినటానికి బాగానే ఉన్నాయి, అవి మనం చెయ్యలేము అనుకునేటటువంటి వాళ్ళు ఇది ఖచ్చితంగా మీరు చెయ్యొచ్చండి. అలాంటి సేవింగ్ ఛాలెంజ్ అనమాట ఇది. కేవలం నేను మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం మాత్రమే చేస్తున్నానండి. ఎవరైనా మీకు ఆల్రెడీ పొదుపు చేసుకొని ఉంటే, మీకు ఈ ఛానల్ అవసరం లేదు అనుకుంటే, లేదు అంటే ఈ వీడియో అవసరం లేదు అనుకుంటే దయచేసి మీరు దీన్ని స్కిప్ చేసేయచ్చు. ఇది వచ్చేసి చూసారా, ఇలా మూడు డబ్బాలు మీ ముందు ఉంచానండి. ఈ మూడు డబ్బాల్లో ఎలా పొదుపు చేసుకోవాలి అనేది మీకు చెప్తాను. అది కూడా చాలా సింపుల్ ఈజీ వేలో అనమాట. అయితే ఈ వీడియో ఈ మూడు డబ్బాల గురించి తెలియాలి అంటే మాత్రం తప్పకుండా చివరి వరకు కూడా మీరు దీన్ని చూడాలండి. ఎక్కడ స్కిప్ అయినా మీరు మళ్ళీ వెనక్కి తిరిగి మళ్ళీ వెనక్కి వచ్చి చూడాల్సి వస్తుంది. అంత మరి ఇంట్రెస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు చేయగలిగినటువంటి సేవింగ్ ఐడియా అనమాట. ఇదిగోండి, ఈ ఇక్కడ ఈ డబ్బాల్లో మీకు ఏం కనిపిస్తుంది చూస్తున్నారు కదా. ఇక్కడైతే పది రూపాయల నోట్లు కనిపిస్తున్నాయి. ఇక్కడైతే ఐదు వందలు, వంద, రెండు వందలు ఇట్లా అన్నీ కూడా ఇందులో వేసామన్నమాట. దీనిలో అయితే కాయిన్స్ కనిపిస్తూ ఉన్నాయి కదండి. అయితే వీటిని ఎలా సేవ్ చేయాలి అనేటటువంటిది నేను చెప్తానండి. ముందు వచ్చేసి ఈ రెండు కూడా పక్కన పెట్టేసి ఈ పది రూపాయల గురించి మాట్లాడుకుందామండి. ఈ పది రూపాయలు రోజు ఏం చేయాలి అంటే, మీరు రోజువారీ సంపాదిస్తూ ఉన్నా, నెలవారీ సంపాదిస్తూ ఉన్నా, ఎట్లా సంపాదిస్తూ ఉన్నా మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని పది రూపాయలు ఇందులో వేసేయండి. అంటే మీ ఇంట్లో కనీసం నలుగురు ఉంటా నలుగురు ఉంటారు కదండి. నలుగురు ఉంటే నలుగురు నాలుగు పదులు నలభై రూపాయలు. రోజుకు ఒక పది రూపాయలు మీరు, మీ హస్బెండ్, పిల్లలు చక్కగా రా సా రోజుకి ఒక్క పది రూపాయలు వేయటం అంటే కష్టం కాదనుకుంటున్నాను నేను. చక్కగా మీరు ఈ ఇలాగా నాలాగా మీరు కూడా ఒక మూడు డబ్బాలు పెట్టుకొని రోజుకి ఒక పది రూపాయలు వేయండి. అలాగా మీరు రోజు పది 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 అలాగా వేస్తూ ఉండండి. ప్రతి ఒక్కరూ పది, నలుగురు ఉంటే పది పది, ముగ్గురుంటే మూడు పదులు, అట్లాగా మీ ఎవ్వరికి వాళ్ళు ఒక పది రూపాయలు దాయాలి అని ఒక ఛాలెంజ్ లాగా పెట్టుకొని దీనిలో ఒక పది రూపాయలు వేయండి ఒక డబ్బాలో. అప్పుడు ఈ పది రూపాయలు ఏమవుతాయి అంటే మనకి నెలకు వచ్చేసరికి మనకి ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నలుగురు ఉంటే నలభై రూపాయలు కాబట్టి పన్నెండు వందల రూపాయలు ఈ డబ్బాకు సంబంధించి మనకి ఒక నెలలో అవుతాయి అన్నమాట. తర్వాత ఈ కాయిన్స్ సంగతి చెప్తానండి. అసలు కాయిన్స్ మీద ఎన్నో వీడియోస్ నేను చేశాను. చాలామంది కాయిన్స్ దాస్తూ ఉన్నారు. ఇంకా చాలామంది కాయిన్స్ వీడియోస్ చేయండి అక్క అని అడుగుతున్నారు. అయితే ఆ వీడియోస్ చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఈ కాయిన్స్ గురించి మాత్రము నేను చెప్పేది ఏంటి అంటే, ప్రతిరోజు మనకి ఏదో ఒక ఖర్చు ఉంటుంది. అసలు డబ్బులతో లేకుండా, డబ్బు అనేది లేకుండా రోజు గడుస్తుందా అండి? గడవదు కదా. ప్రతిరోజు మనం ఎవరో ఒకరికి డబ్బులు ఇవ్వటం, వాళ్ళు మనకి చిల్లర ఇవ్వటం జరుగుతూనే ఉంటుంది కదా. ఒక షాప్కి వెళ్ళటమో, పాలో, ఆటో ఎక్కటమో, బస్సు ఎక్కటమో ఏదో ఒకటి ఉంటుంది కదా. అలా అప్పుడు మిగిలినటువంటి కాయిన్స్ మనకి ఎందుకు అంటే చెప్పుకోవాలంటే అవి వాల్యూ లేదు అనుకుంటాం. రెండు రూపాయలు మిగులుతాయి, మూడు రూపాయలు మిగులుతాయి, ఐదు రూపాయలు మిగులుతాయి, అసలు వాల్యూ లేని కాయిన్స్ అని మనం అనుకుంటాం అనమాట. కానీ అదే కాయిన్స్ చాలా కలిస్తే గనక మనకి చాలా వాల్యుబుల్. కాబట్టి ఏ కాయిన్స్ మిగిలిన రోజులో మీ పిల్లలే షాప్కి వెళ్ళనివ్వండి, మీ పిల్లలు ఖర్చు పెట్టండి, మీరు ఖర్చు పెట్టండి, మీ హస్బెండ్ ఖర్చు పెట్టండి, ఏదైనా సరే రోజు అయిపోయేటప్పటికి బ్యాగ్లోనో జేబులోనో ఏదో ఒక కాయిన్స్ అయితే రెండు మూడు అన్నా ఉంటాయి కదా. ఆ కాయిన్స్ తీసుకొచ్చేసి ఒక డబ్బాలో వేసేయండి. ఎప్పుడు కూడా ఆ కాయిన్స్ మామూలుగా ఉంచుకున్నా మనకి ఏమీ దానికి ఏమీ రాదు కాబట్టి ఆ కాయిన్స్ దీనిలో వేసేయండి. ఇది కూడా ఏమీ కష్టం కాదని నేను అనుకుంటున్నానండి. కాబట్టి ఈ కాయిన్స్ దాచే పద్ధతి అయితే చాలా బాగుంటుంది. కాయిన్స్ పెరుగుతూ ఉంటే చూస్తూ ఉంటే కూడా చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా దీన్ని చేయొచ్చు అనమాట. కాబట్టి ఆ పది రూపాయలు నేను చెప్పాను కదా, అలాగా అయిపోయిన తర్వాత కాయిన్స్ వచ్చేసి ప్రతిరోజు ఎంతైతే మిగిలినాయో అంత కాయిన్స్ తీసుకొచ్చేసి డబ్బాలో వేసేయండి. ఇది ఒకటి అనమాట. తర్వాత ఇదిగోండి ఇవన్నమాట. ఇవేంటి, దీనిలో వంద రూపాయలు ఉన్నాయి, రెండు వందలు ఉన్నాయి, ఐదు వందలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదండి దీనిలో. ఇది ఎలాగ దాయాలి అంటే మనము సేవ్ చేసుకున్నాయి అంటే మనము ఇప్పుడు ఎలాగైనా సరే సేవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంట్లో ఉన్నటువంటి ప్లాస్టిక్ సామాన్లు ఉంటాయి, లేదు అంటే న్యూస్ పేపర్లు ఉంటాయి, పాల ప్యాకెట్లు ఉంటాయి. వాటిని అమ్మితే మనకి ఏదో ఒక అమౌంట్ అనేది ఇస్తారు కదండి. అదే పిల్లల పాత బుక్స్ ఉంటాయి, టెక్స్ట్ బుక్స్ కానీ నోట్స్ బుక్స్ కానీ ఏదో ఒకటి, మరి వాటిని అమ్మితే వస్తాయి కదండి. పాత ఇనుప సామాన్లు కానీ, లేదు అంటే ఇంకేదైనా సరే డబ్బు రూపంలో పాత అల్యూమినియం గిన్నెలో ఏయో ఒకటి మనం ఇల్లు సర్దుతూ ఉన్నప్పుడు పనికి రానిటువంటి చెత్తను కూడా మరి కొనుక్కునేటటువంటి వాళ్ళు ఉంటారు కదండి. అలాగే పాత బట్టలు కొనుక్కునే వాళ్ళు ఉంటారు, పాత చీరలు కొనుక్కునే వాళ్ళు ఉంటారు. అలా మీకు పనికి రానటువంటి వస్తువులు ఏదైతే ఉన్నాయో అవి ప్రతి నెల మీరు చక్కగా క్లీన్ చేసుకొని వాటి ద్వారా ఒక ఐదు వందలు రానివ్వండి, రెండు వందలు రానివ్వండి, వంద రూపాయలు రానివ్వండి, ఎంతైనా రానివ్వండి, మినిమం ఐదు వందలు అయితే వస్తాయని నేను అనుకుంటూ ఉన్నానండి. వాటిని తీసుకొచ్చేసి ఈ డబ్బాలో వేయండి.
ఖచ్చితంగా. నేను చెప్పింది చెప్పినట్లు గనక చేస్తే మనకి ఎంత అమౌంట్ అవుతుంది అంటే, ఇప్పుడు ఫస్ట్ చెప్పాను కదండి, daily ten rupees, daily ten rupees నలుగురు సేవ్ చేశారనుకోండి, నెలకు వచ్చేసరికి ఎంత అవుతుంది? పన్నెండు వందల రూపాయలు అవుతుందండి కదా, నలభై రూపాయలు చొప్పున. అలాగే ఒక్క పది రూపాయలు చేంజ్ వచ్చేసి మనము మన పిల్లలు అందరం కలిసిన ఒక పది రూపాయలు ఉన్నాయనుకోండి, అది వచ్చేసి ఒక మూడు వందల రూపాయలు అవుతుందన్నమాట. తర్వాత నేను చెప్పాను కదా, మనం పొదుపు చేసుకునేటటువంటి పద్ధతులు ఉంటాయి. అలాగే నేను చెప్పినటువంటి మెథడ్స్లో సేవ్ చేసి వేసినవి ఒక ఐదు వందల రూపాయలు అనుకోండి. మొత్తం కలిపి మనకి ఎంత అవుతుంది అంటే రెండు వేల రూపాయలు అవుతుందండి. నెలకు వచ్చేసి రెండు వేలు సేవ్ చేసాం. చూసారా ఈజీగా. ఇదే రెండు వేలు మనము ఒక పన్నెండు నెలలు గనక సేవ్ చేస్తే మనకి ఇరవై నాలుగు వేల రూపాయలు అవుతుందన్నమాట. పన్నెండు రెండు ఇరవై నాలుగు, ఇరవై నాలుగు వేలు మనం ఈ విధంగా ఈజీగా చక్కగా సేవ్ చేసుకోవచ్చండి. మీకు గనక దీనిలో ఏదైనా కష్టం ఉంటే మరి నాకు కామెంట్ చేయండి, మీకు నచ్చితే కామెంట్ చేయండి, మీరు ఫాలో అవ్వాలనుకుంటే కామెంట్ చేయండి, ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చింది అనుకుంటున్నాను, ఫాలో అవుతారనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ మూడు డబ్బాలు వెంటనే అరేంజ్ చేసుకోండి, లేదంటే మూడు పర్సులు అరేంజ్ చేసుకోండి, మూడు ముంతలు అరేంజ్ చేసుకోండి. ఏదైనా సరే ఇలాంటి సేవింగ్ వీడియో I idea అయితే వెంటనే ఫాలో అవుతారని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్, టేక్ కేర్.